ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయటానికి కారణం ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన రాజు గారు ఎవరైతే ఉన్నారో, రామలింగరాజు గారు, వీరు అమెరికాలో ఉంటారు. వీరు అందరికీ పరిచయమే. మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు. టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా సిక్స్టీన్ క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి. అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి వేట్రా నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద
Netra and Vamsi Gadiraju.
Vamsi Gadiraju వీరి అల్లుడు గారి మీద వీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి, అది పిఎస్సిస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి, వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి ఇచ్చారు. వారికి, వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా వీరు మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అన్న, కొద్దిగా వెనక్కి రావాలన్నా. Thank you అండి.